Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో పోస్టాఫీస్ ద్వారా ఎంపీసీఐ లింక్ పోస్ట్ ఆఫీస్ ద్వారా పొందవచ్చు అని Dharmavaram sub division post office inspector T Rajesh తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎంపీసీఐ లింక్ అనేది పోస్టాఫీస్ ద్వారా జరుగుతున్నది. మీ యొక్క అకౌంట్లో అన్నిటిలోనూ మీరు పోస్టాఫీస్లోనే ఆధార్ ద్వారా అనుసంధానం చేసుకుంటే ప్రభుత్వ పథకాల ద్వారా వచ్చే ఏ డబ్బు అయినా సరే పోస్టాఫీస్ ద్వారా సులభంగా తీసుకోవచ్చు. మీరు అకౌంట్ ఓపెన్ చేయడానికి కేవలం 200 రూపాయలు మాత్రమే తీసుకుంటున్నాం. ఇందుకు కావాల్సిన ధృవపత్రాలు ఆధార్ మరియు పాన్ కార్డ్ అకౌంట్కు అనుసంధానం చేసుకుంటే ప్రభుత్వ పథకాలు వర్తిస్తాయి. పోస్ట్ మ్యాన్ ద్వారా మీ ఇంటికి చేర్చే బాధ్యత మేము తీసుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ ఈ అకౌంట్ను ఓపెన్ చేసుకుని ఆన్లైన్ సౌకర్యాలు అన్నీ మరియు మీ ఇంటి వద్దకే పోస్ట్ మ్యాన్ సర్వీసులను తీసుకోవడానికి వినియోగించుకోవాలని ప్రజలను కోరుచున్నాను అని అన్నారు.
ధర్మవరం పుర ప్రజలకు అందరికీ తెలియజేయడం ఏమనగా, ఎన్పిసిఐ లింకింగ్ అనేది పోస్ట్ ఆఫీస్ ద్వారా జరుగుతోంది. అంటే మీ యొక్క అకౌంట్లన్నింటిలోనూ మీరు పోస్ట్ ఆఫీస్లోని ఆధార్ ద్వారా అనుసంధానం చేసుకుంటే రేపొద్దున మీకు పడే ఎటువంటి ప్రభుత్వమైన డీబీటీలు, అంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ అమౌంట్ అయినా సరే మన పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకునేకి మీకు ఈ సౌలభ్యాన్ని కల్పిస్తున్నాము. ప్రతి అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి కేవలం 200 రూపాయలు మాత్రమే. వీటికి కావాల్సిండేది కేవలం ఆధార్ కార్డు మరియు పాన్ కార్డు. ఇవి తీసుకుంటే, మీరు అనుసంధానం చేసుకుంటే రేపొద్దున ప్రభుత్వ పథకాలన్నీ కూడా మీకు పోస్ట్ మెన్ ద్వారా కూడా మీ ఇంటికే చేర్చే బాధ్యత మేము తీసుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రజలందరూ కూడా ఈ అకౌంట్ని ఓపెన్ చేసుకొని ఆన్లైన్ సౌకర్యాలని మరియు ఇంటి వద్దనే పోస్టల్ సర్వీస్ని తీసుకోవడానికి వినియోగించుకోవాలని కోరుచున్నాం. తెలుపుతున్న వారు వచ్చేసేసి డి రాజేష్ అండి. నేను postal inspector, Dharmavaram sub division అండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.